ఎక్కడెక్కడ నొప్పో చెప్తే అక్కడంతా కాపురం పెడతాను కదా.
ఓ ప్రాణం కాపాడానన్న సంతోషంలో నొప్పి తెలియట్లేదా?
అందుకే అందుకే ఎక్కడ నొప్పో చెప్పయ్యా.
ఎక్కడో సరిగ్గా చెప్పలేనే.
అయితే ఓ పని చేస్తాను, ఆ పాదమస్తకం కాపురం పెడతాను.
అదేంటి ఆపాదమస్తకం?
అయ్యో అందుకే అందుకే బళ్ళోకి వెళ్ళి చదువుకోవాలన్నారు. ఆ పాదమస్తకం అంటే ఒళ్ళంతా కాపురం పెడతాను అని అర్థము.
ఇది ఎక్కడ తెలుగు?
గోదారి
తల్లి సరైన తెలుగు.
నా బంగారు. అయ్యో అక్కడ పడుకోవయ్యా.
జాగ్రత్తగా పెట్టు.
సరే,
ఎక్కువ వేడిగా లేవు కదా నీళ్లు.
వేడే లేదు,
వీపంత బొబ్బలెక్కిపోగలదా?
పెడుతున్నా. ఉండండి, ఇంకా పెట్టలేదు.
నీళ్లు కారుతున్నాయా అక్కడ దుంపలాగా?
ఏంటి
నీకు నొప్పెడుతుందా? ఉషు ఉషు అంటున్నావు.
వేడి? ఇటు తిరిగి పడుకోవయ్యా.
ఏంటి నీకు పెద్ద గొడవ? అబ్బా
ఏంటి?
నొప్పి అన్నీ చెప్తే కానీ తెలియదు దీనికి. ఏంటి తుడుస్తున్నావు? కాపడం పెట్ట. అబ్బా అరికాలు, అదే అరికాలు చూడు. అబ్బా వాసిందా లేదా?
లేదు.
పర్వాలేదు. అక్కడే బా ఆ మోకాల దగ్గర వాసిందేమో చూడు.
ఇక్కడ
అది అక్కడే. మో మోకాల కింద. ఏ తొడక్కర్లేదు, మోకాలు చాలు. కాలు
ఏంటి? ఊరుకోవయ్యా,
అదేంటంటే అక్కడ అక్కడే మోకాలు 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 కింద మోక
ఊరుకోమంటే.
వద్దు వద్దు
ఏంటి?
వద్దు వద్దు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు. కాపడం కాదు ఇది, నువ్వు తప్పు జరుగుతుంది పో.
మనకు తెలియకుండా తప్పు జరుగుతుందా?
జరుగుతుంది, నా వయసు అట్టాంటిది, నీ వయసు అట్టాంటిది, తప్పు జరుగుతుంది, నువ్వు చోటు ఖాళీ చేయి పో.
అన్నిటికీ తప్పు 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 ఉండవు.
తప్పు.
<laughs>